బ్లాస్ట్ అయ్యే గిట్ల జాగ్రత్త, టేబుల్ మీద పెట్టుకో.
పోలీసు వాళ్ళు ఉన్నప్పుడు ఇవాళ మజా ఉంటుంది. ఇది ఖాళీ బండి.
నేటి రోజున బాన్సువాడ మున్సిపాలిటీ పరిధిలోని బండగల్లి ప్రాంతంలో నర్సగుండ అనే మాజీ కౌన్సిలర్ ఆ, తన యొక్క ఫ్లాట్లో ఆ, బండరాలను తొలగించుటకి ఎక్స్ప్లోజివ్స్ జిలటిన్ స్టిక్స్ వాడుతున్నట్లుగా సమాచారం మేరకు ఆ మున్సిపాలిటీ అధికారి శానిటరీ ఇన్స్పెక్టర్ సతీష్ ఆ, వెళ్ళగా అక్కడ ఆ బండను తొలగించుటకు దాదాపు ఒక నలభై జిలటిన్ స్టిక్స్ మరియు వైర్లు అచ్చట పెట్ట పెట్టబడి ఉండి, అటి వాటి వలన ఎలాంటి వాటికి పర్మిషన్ లేనందున, ప్రభుత్వ పర్మిషన్ లేనందున వాటిని బ్లాస్ట్ చేయడానికి వారు అనుకున్నారు. కాబట్టి అటి మేము ఆ సతీష్తోని ఫిర్యాదు స్వీకరించి అట్టి నలభై జిలటిన్ స్టిక్స్ స్వాధీనపరచుకొని అట్టి నర్సగొండపై కేసు నమోదు చేయబడినది. మిగతాది కూడా దర్యాప్తు ప్రారంభించి అవి ఎక్కడికి వెళ్ళి తీసుకొచ్చారనే దాన్ని కూడా మేము ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేస్తాం.